భారత క్రికెట్లో ఎంతో మంది దిగ్గజ ఆటగాళ్లున్నారు. వీరంతా ఎప్పటికప్పుడు మైదానంలో తమదైన ముద్ర వేశారు. అయితే భారత క్రికెట్ చరిత్రను పుస్తకంగా రాస్తే ఖచ్చితంగా కొన్ని పేజీలు Kapil Dev గురించి ఉండాల్సిందే. హార్డ్ హిట్టింగ్ బ్యాటర్, అద్భుతమైన స్వింగ్ బౌలర్, చురుకైన ఫీల్డర్. ఒక్క మాటలో చెప్పాలంటే కంప్లీట్ ప్యాకేజీ మనకు Kapil Devలోనే కనిపిస్తుంది. ఫాస్ట్ బౌలర్గా క్లిష్ట పరిస్థితుల్లో, అది కూడా లోయర్ ఆర్డర్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడే బ్యాటర్గాను, అన్నింటికీ మించి గొప్ప కెప్టెన్గా Kapil Dev సత్తా గురించి ఎంత చెప్పినా తక్కువే. భారత క్రికెట్కు దొరికిన అత్యుత్తమ ఆల్రౌండర్ కపిల్ అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. నిజానికి భారత క్రికెట్ స్వర్ణయుగం పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రపంచ కప్ విజయంతోనే మొదలైంది. అంతకంటే ముందు కొద్దిపాటి విజయాలు సాధించిన ప్రపంచ క్రికెట్లో విండీస్ ఆధిపత్యానికి చెక్ పెట్టడం ద్వారా అండర్ డాగ్ స్టేజ్ నుంచి ఛాంపియన్ టీంగా టీమిండియా అవతరించిందంటే Kapil Dev పాత్ర ఎంతో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పాకిస్తాన్పై అరంగేట్రం చేసిన Kapil Dev కొద్ది కాలంలోనే జాతీయ జట్టులో గొప్ప బౌలింగ్ ఆల్రౌండర్గా ఎదిగాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జట్టు పగ్గాలు అందుకున్న ఈ Haryana Hurricane వరల్డ్ కప్ విజయంతో భారత క్రికెట్ ముఖ చిత్రాన్ని మార్చేశాడు. ప్రపంచ కప్ విజయంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉన్నప్పటికీ Kapil Dev కు మెజారిటీ క్రెడిట్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే జింబాబ్వేపై నూట డెబ్బై ఐదు పరుగుల చిరస్మరణీయ ఇన్నింగ్స్తో జట్టును గెలిపించాడు. ఏమాత్రం ఆశలు లేని ఫైనల్ మ్యాచ్లో కపిల్ పట్టిన క్యాచ్ టర్నింగ్ పాయింట్. తనకు మాత్రమే సాధ్యమైన నటరాజ్ స్టైల్ షాట్ ఇప్పటికీ మరే బ్యాటర్లోనూ ఊహించుకోలేం. Kapil Dev కెరీర్లో ఎన్నో రికార్డులు ఉన్నాయి. వంద వికెట్లు, మూడు వందల వికెట్లు తీసిన యంగెస్ట్ బౌలర్, టెస్ట్ క్రికెట్లో ఐదు వేలకు పైగా పరుగులు, నాలుగు వందల ప్లస్ వికెట్లు సాధించిన తొలి క్రికెటర్గా కపిల్ రికార్డు చాలా ఏళ్లపాటు పదిలంగానే ఉంది. తన కెరీర్ మొత్తంలో Kapil Dev ఒక్కసారి కూడా రన్అట్ కాలేదు. ఇక ఎనభై మూడు ప్రపంచ కప్లో Kapil Dev రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచాడు. జింబాబ్వేపై నూట డెబ్బై ఐదు పరుగుల బెస్ట్ స్కోర్ చేసిన బ్యాటర్ గాను, ఆస్ట్రేలియాపై వరల్డ్ కప్లో ఐదు వికెట్ల ప్రదర్శన అత్యుత్తమంగా చెప్పొచ్చు. పదహారేళ్ల కెరీర్లో నూట ముప్పై ఒక్క టెస్టుల్లో ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది రన్స్, నాలుగు వందల ముప్పై నాలుగు వికెట్లు, రెండు వందల ఇరవై ఐదు వన్డేల్లో మూడు వేల ఏడు వందల ఎనభై మూడు పరుగులు, రెండు వందల యాభై మూడు వికెట్లు పడగొట్టాడు. రికార్డులు సృష్టించడమే కాదు, గత రికార్డులను సైతం తిరగరాసిన Kapil Dev face of the భారత క్రికెట్ అని చెప్పొచ్చు.